Hi friends, welcome back to my channel. Friends, ప్రతి నెల మన ఇంటికి స్పాట్ బిల్లింగ్ మీటర్ రీడర్ వచ్చి మీటర్ రీడింగ్ తీసుకుని కరెంట్ బిల్లుని జారీ చేస్తూ ఉంటారు. మనం కరెంట్ బిల్లుని అందుకున్న వెంటనే బిల్లు చివరిలో ఉన్నటువంటి పెద్ద అక్షరాలతో ఉన్నటువంటి కరెంట్ బిల్ అమౌంట్ని చూసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. కానీ కరెంటు బిల్లులోని వివరాలను ఎవరు గమనించరు. అసలు ఎన్ని యూనిట్లకి బిల్లు జారీ చేశారు, ఎంత అమౌంట్కి బిల్లు ఇచ్చారు, బిల్లు కరెక్ట్గా ఇచ్చారా లేదా అన్న విషయాలను ఎవరు గమనించి ఉండరు. కానీ కరెంటు బిల్లులోని వివరాలపై ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగి ఉండాలి. అందుకే ఈరోజు ఏపీఈపీడీసీఎల్ పరిధిలోని జారీ చేసే కరెంటు బిల్లు యొక్క పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ video అందరికీ చాలా ఉపయోగం కనుక వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకుముందు కరెంటు బిల్లులు స్పాట్ బిల్లింగ్ మిషన్ ద్వారా ఇచ్చేవారు. అప్పుడు bill pre printed bill paper పైన ప్రింట్ చేయబడేది. అంటే left side already printed matter ఉండేది, రైట్ సైడ్ ప్రజెంట్ బిల్లు వివరాలన్నీ కూడా ప్రింట్ చేసి ఇచ్చేవారు. లైన్స్ కిందకి పైకి అవడం వలన బిల్లు సరిగ్గా అర్థమయ్యేది కాదు. అందుకే ఏపీఈపీడీసీఎల్ వారు బిల్లు వివరాలు అందరికీ అర్థమయ్యే విధంగా ట్రాన్స్పరెంట్గా బిల్లు జారీ చేయడానికి మొబైల్ బిల్లింగ్ ద్వారా స్కానర్తో మీటర్ను స్కాన్ చేసి థర్మల్ ప్రింటర్తో ప్రింట్ చేసి బిల్లును జారీ చేస్తున్నారు. ఇంతకు ముందు కంటే ఇప్పుడు కరెంటు బిల్లు వివరాలు చాలా క్లియర్ గా ఉంటున్నాయి. అయితే మనకు వచ్చిన కరెంటు బిల్లు అరవై లైన్ల కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ బిల్లులోని అన్ని డీటెయిల్స్ టాప్ నుంచి బాటమ్ వరకు ప్రతి లైన్ కి పాయింట్ టు పాయింట్ సూటిగా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు మీకు పూర్తిగా తెలియజేస్తాను. అలాగే మనం కరెంటు బిల్లు అందుకున్న వెంటనే ఖచ్చితంగా గమనించవలసిన విషయాలు ఏమిటి, ఏ వివరములు చూస్తే చాలు అనేవి ఈ వీడియోలో చివరిలో తెలియజేస్తాను. నేను తెలియజేసిన వివరాలు కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీరు అందుకున్న కరెంటు బిల్లు కరెక్టో కాదన్నది మీకు తెలిసిపోతుంది. మొదటిగా ఏపీఈపీడీసీఎల్ వారి ఈస్టర్న్ పవర్ లోగో ఉంటుంది. నెక్స్ట్ డాటెడ్ లైన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి electricity bill S W V three point one, three point two, three point three అలాగా ఉంటాయి. ఇవి బిల్లింగ్ సాఫ్ట్వేర్ వెర్షన్స్ అన్నమాట. అంటే మీ యొక్క బిల్లు ఏ సాఫ్ట్వేర్ ద్వారా మీకు ఇష్యూ చేశారు అనేది అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. నెక్స్ట్ రీడింగ్ మోడ్, లెఫ్ట్ సైడ్లో రీడింగ్ మోడ్ అని ఉంటుంది, రైట్ సైడ్లో ఐఆర్, నాన్ ఐఆర్ అని ఉంటుంది. ఈ రీడింగ్ మోడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. అందుకనే దీని గురించి వీడియోలో చివరిలో చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. తర్వాత మళ్ళీ డాటెడ్ లైన్ ఉంటుంది. తర్వాత లెఫ్ట్ సైడ్ డిటి అని ఉంటుంది, అంటే తేదీ. రైట్ సైడ్ టైము అంటే సమయం. మీ యొక్క బిల్లు ఎప్పుడు జారీ చేశారు అనేది అక్కడ తేదీ, సమయము రెండు ప్రింట్ చేయబడి ఉంటాయన్నమాట. తర్వాత బి నంబర్ అంటే బిల్లు నంబర్, మీకు జారీ చేసినటువంటి బిల్లు నంబర్. తర్వాత right side G R P M one అని ఉంది కదా, జిఆర్పి ఎం వన్ అంటే గ్రూప్ ఎం వన్ అని అర్థం. ఇంతకుముందు కొన్ని సర్వీసులు ఎం వన్ గ్రూప్లోని, కొన్ని సర్వీసులు ఎం టూ గ్రూప్లోని బిల్లింగ్ జరిగేవి. కానీ ఇప్పుడు అన్ని సర్వీసులు ఎం వన్ గ్రూప్లోనే బిల్లింగ్ జరుగుతుంది. నెక్స్ట్ ఈఆర్ఓ. ఈఆర్ఓ అంటే ఎలక్ట్రిసిటీ రెవెన్యూ ఆఫీస్, విద్యుత్ రెవెన్యూ కార్యాలయం. అంటే మీ యొక్క సర్వీసు ఏ విద్యుత్ రెవెన్యూ కార్యాలయం పరిధిలోకి వస్తుంది అనేది అక్కడ ప్రింట్ చేయబడుతుంది. తర్వాత ఎస్ఈసి అని లెఫ్ట్ సైడ్ లో ఉంది, అంటే సెక్షన్. మీ యొక్క సర్వీసు ఏ సెక్షన్ ఆఫీస్ అంటే ఏ ఏ గారి ఆఫీస్ పరిధిలోకి వస్తుందో అక్కడ ప్రింట్ చేయబడి ఉంటుంది. దాని క్రింద కొద్దిగా డిఐఎస్టి అని ఉంది, అంటే డిస్ట్రిబ్యూషన్, మీ యొక్క విలేజ్ కానీ ఏరియా కానీ అని అర్థం అన్నమాట. కొంతమంది దాన్ని డిస్ట్రిక్ట్ అనుకుంటారు, అది డిస్ట్రిక్ట్ కాదు, డిస్ట్రిబ్యూషన్ అని అర్థం. తర్వాత యుఎన్క్యూఎస్సి అంటే యునిక్ సర్వీస్ కోడ్, మీ యొక్క సర్వీస్ యొక్క షార్టెస్ట్ కోడ్ అన్నమాట. అది దాన్ని యూనిక్ సర్వీస్ కోడ్ అని అంటారు. తర్వాత మళ్ళీ డాటెడ్ లైన్ ఉంటుంది. దాని క్రిందకు వచ్చేటప్పటికి ఎస్సి నెంబర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో సిక్స్టీన్ డిజిట్ నెంబరు ఉంటుంది. దీన్నే సర్వీస్ కనెక్షన్ నెంబర్ అని అంటారు.
Last six digits actual service number, next four digits వచ్చేటప్పటికి ఏరియా కోడ్ కానీ విలేజ్ కోడ్ కానీ అంటారు. Next two digits section office code అంటే ఏఈ గారి office code, next single digit sub division office code, next single digit division office code, next two digits circle office కోడ్గా print చేయబడుతుంది.
దాని క్రింద ఎన్ఏఎంఏ అని లెఫ్ట్ సైడ్లో ఉంది, అంటే వినియోగదారుని పేరు, అది రైట్ సైడ్లో ప్రింట్ చేయబడుతుంది. అలాగే లెఫ్ట్ సైడ్లో క్రింద ఏడిడిఆర్ అని ఉంది కదా, అంటే అడ్రస్, వినియోగదారుని చిరునామా. దాని క్రింద వచ్చేటప్పటికి సిఏటి వన్ అని ఉంది కదా, సిఏటి వన్ అంటే కేటగిరీ వన్. డొమెస్టిక్ సర్వీసులన్నీ కూడా కేటగిరీ వన్ లో బిల్లింగ్ చేయబడతాయి. అలాగే ఇంకా కేటగిరీస్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కేటగిరీస్ ఉన్నాయి. కేటగిరీ టూ అనేది నాన్ డొమెస్టిక్ లేదా కమర్షియల్, త్రీ అంటే ఇండస్ట్రియల్, ఫోర్ ఫైవ్ అలా చాలా ఉన్నాయి. కేటగిరీస్ గురించి సెపరేట్ గా మీకు వేరే వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతం మనం కేటగిరీ వన్ డొమెస్టిక్ సర్వీసుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కేటగిరీ వన్ అని ప్రింట్ చేయబడి ఉంటుంది. అలాగే రైట్ సైడ్కి వచ్చేటప్పటికి పిహెచ్ త్రీ అని ఉంది ఇక్కడ. అక్కడ పిహెచ్ త్రీ అంటే ఫేజ్ త్రీ అని అర్థం. అలాగే ఫేజ్ వన్ అని ఉంటుంది, ఫేజ్ త్రీ అని ఉంటుంది. పిహెచ్ త్రీ అంటే ఫేజ్ త్రీ, మీ ఇంటికి బిగించి ఉన్నటువంటి meter three phase single phase అనేది అక్కడ ప్రింట్ చేయబడి ఉంటుంది. దాని క్రిందకు వచ్చేటప్పటికి ఎస్ క్యాట్ అంటే సబ్ కేటగిరీ, సబ్ కేటగిరీలో డొమెస్టిక్లోనే సబ్ కేటగిరీ అంటారు. తర్వాత కనెక్టెడ్ లోడ్, కాంట్రాక్ట్ లోడ్. మనం కొత్తగా సర్వీస్ తీసుకున్నప్పుడు ఎంత లోడ్ అయితే వాడుకుంటాము అని తెలియజేస్తూ ఒక అప్లికేషను ఇచ్చి దానికి సంబంధించినటువంటి లోడ్ ఛార్జెస్ అంటే డెవలప్మెంట్ ఛార్జెస్, Deposit పేమెంట్ చేసి శాంక్షన్ తీసుకుంటాము. దాన్ని కాంట్రాక్ట్ లోడ్ కింద ఇక్కడ చూపిస్తారు. కనెక్టెడ్ లోడ్ జనరల్గా కేటగిరీ వన్లో కాంట్రాక్ట్ లోడు, కనెక్ట్ లోడ్ రెండు ఒక విధంగా ఉంటాయి. దాని క్రిందకు వచ్చేటప్పటికి ఎం నెంబర్ అని ఉంటుంది, అంటే మీటర్ నెంబర్. మీ ఇంటికి బిగించి ఉన్నటువంటి మీటర్ యొక్క సీరియల్ నెంబర్ అని అర్థం. ఒకసారి మీ ఇంటికి బిగించి ఉన్న మీటర్ యొక్క సీరియల్ నెంబరు, బిల్లులో ఉన్నటువంటి సీరియల్ నెంబరు రెండు సరిపోయినాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత రైట్ సైడ్లో ఎంఎఫ్ వన్ పాయింట్ జీరో అంటే మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అని అర్థం. ఇది జనరల్గా కేటగిరీ వన్ సర్వీసులకి ఒకటిగానే ఉంటుంది. తర్వాత మళ్ళీ కింద డాటెడ్ లైన్ ఉంటుంది. ఇప్పటి వరకు సర్వీస్ కనెక్షన్ వివరాలు, వినియోగదారుని వివరాలు తెలుసుకుందాం. ఇక బిల్లింగ్ వివరాల్లోకి వెళ్తే మీకు లెఫ్ట్ సైడ్లో రీడింగ్ అని, సెంటర్లో మంత్, రైట్ సైడ్లో ఎస్టిఎస్ అని ఉంది కదా. ఎస్టిఎస్ అంటే స్టేటస్ అని అర్థం. దాని క్రిందకు వచ్చేటప్పటికి పిఆర్ఈఎస్ కేడబ్ల్యూహెచ్ అని ఉంది, అంటే ప్రజెంట్ కేడబ్ల్యూహెచ్ అంటే ప్రజెంట్ రీడింగ్ అనమాట. అంటే మనకి స్పాట్ బిల్లింగ్ మీటర్ రీడరు మన ఇంటికి వచ్చి మొబైల్తో స్కానింగ్ చేసినప్పుడు వచ్చినటువంటి రీడింగ్ని అక్కడ ప్రింట్ చేస్తారు. తర్వాత డేటు, మంత్, ఇయర్. రైట్ సైడ్లో వన్ అని ఉంది, స్టేటస్ వన్ అని అర్థం. స్టేటస్ వన్ అంటే జనరల్ స్టేటస్ అని అర్థం. స్టేటస్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఒకటి నుండి పదిహేడు వరకు ఉన్నాయి. ఏ స్టేటస్కు ఏంటి అనేది మీకు తెలియజేశాను, చూడండి. అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. దాని క్రిందకు వచ్చేటప్పటికి పిఆర్ఈవి కేడబ్ల్యూహెచ్ అంటే క్రితం నెలలో ఇచ్చినటువంటి బిల్ యొక్క ఫైనల్ రీడింగు అక్కడ వేస్తారు. తర్వాత అప్పుడు ఇచ్చినటువంటి బిల్ యొక్క తేదీ, మంత్, ఇయరు, అలాగే స్టేటస్. స్టేటస్ జనరల్గా ఒకటే ఉంటుంది, అంటే నార్మల్ స్టేటస్ అని అర్థం. దాని క్రింద పిఆర్ఈఎస్ కేవీహెచ్, తర్వాత పిఆర్ఈవి కేవీహెచ్, ఇవి కూడా రీడింగ్లే. కానీ ఇండస్ట్రీస్కి హయ్యర్ కేటగిరీ కాంట్రాక్ట్ లోడ్ ఉన్న వాటిల్లో ఈ కేవీహెచ్ బిల్లింగ్ అనేది జరుగుతుంది. డొమెస్టిక్ అంతా కూడా కేడబ్ల్యూహెచ్లోనే బిల్లింగ్ అవుతుంది కాబట్టి ఇది ప్రస్తుతం మనకి అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఏవీజీ యూనిట్స్ అంటే average units.
Average units calculation. మనకి ప్రస్తుతం ఏప్రిల్ నెలలో మూడు వందల అరవై రెండు యూనిట్కి బిల్ ఇచ్చారు. అలాగే మార్చ్, ఫిబ్రవరి, జనవరి, డిసెంబరు, నవంబర్ నెలలో బిల్స్ ఇచ్చారనుకుంటే ప్రస్తుతం ఇచ్చిన నెల ఏప్రిల్ కాబట్టి దానికంటే ముందు నెల అంటే మార్చి నెల బిల్లు వదిలేయండి, దానికంటే ముందు వచ్చిన మూడు నెలల్లో యూనిట్ల యొక్క మొత్తాన్ని లెక్కించి దానిని మూడు చేత భాగించగా వచ్చేదే యావరేజ్ యూనిట్స్.
తర్వాత బిల్లుడ్ యూనిట్స్. బిల్లుడ్ యూనిట్స్ అంటే ప్రజెంట్ రీడింగ్ లో నుండి ప్రీవియస్ రీడింగ్ తీసివేయగా వచ్చిన యూనిట్లను బిల్ చేస్తారు. దీన్ని బిల్లుడ్ యూనిట్స్ అంటారు. rmd rmd అంటే రికార్డెడ్ మ్యాక్సిమం డిమాండ్. మీ ఇంటికి ఏదైతే ఎలక్ట్రానిక్ మీటర్ ఉందో మీరు ఇంట్లో వాడుకుంటున్న లోడును ఎప్పటికప్పుడు రికార్డ్ చేస్తూ ఉంటుంది. ప్రతి నెల మీటర్ రీడింగ్ తీయడానికి వచ్చినప్పుడు ఈ రికార్డ్ చేయబడిన లోడు డిపార్ట్మెంట్ వరకు చేరిపోతూ ఉంటుంది మరియు మీకు ఇచ్చినటువంటి కరెంటు బిల్లులో ఆర్ఎండిగా ప్రింట్ చేయబడుతుంది. ఈ rmd అనేది మన కాంట్రాక్ట్ లోడ్ కంటే తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ rmd అనేది మన కాంట్రాక్ట్ లోడ్ కంటే ఎక్కువ ఉంటే మీరు అధిక లోడును వినియోగించుకుంటున్నట్టు అర్థం. ఈ అధిక లోడును వెంటనే రెగ్యులర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం వాలంటరీ డిస్క్లోజర్ scheme అందుబాటులో ఉంది. ఇది యాభై శాతం రాయితీతో అధిక లోడును ఈజీగా రెగ్యులర్ చేసుకోవచ్చు. ఈ వాలంటరీ డిస్క్లోజర్ scheme ద్వారా అధిక లోడును ఈజీగా ఎలా రెగ్యులర్ చేసుకోవాలి అనే video ను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ను ఆల్రెడీ video నా ఛానల్లో ఉంది. ఆ video యొక్క లింకు మీకు ఐకార్డ్లో పెడతాను. మీరు జాగ్రత్తగా వాచ్ చేసి మీ యొక్క అధిక లోడును ఈజీగా రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే V R, V Y, V B, voltage in R phase, voltage in Y phase, voltage in B phase. మీకు కరెంట్ బిల్లు ఇచ్చిన సమయంలో ఉన్నటువంటి వోల్టేజ్లను అక్కడ నమోదు చేసి ప్రింట్ చేయబడుతుంది. రైట్ సైడ్లో ఐఆర్, ఐవై, ఐబి అని ఉన్నాయి కదా, అంటే current in R phase, current in Y phase, current in B phase. Meter reading తీసినప్పుడు ఉన్నటువంటి కరెంటుని అక్కడ నమోదు చేసి ప్రింట్ చేయబడుతుంది. ఇప్పుడు కరెంటు బిల్లు క్యాల్కులేషన్లకు వద్దాం. మనం వాడుకున్న యూనిట్లకు ఏపీఈఆర్సీ వారి టారిఫ్ ఆర్డర్ ప్రకారం క్యాల్కులేట్ చేస్తారు. ఎన్ని యూనిట్లకి టారిఫ్ ను ఎలా క్యాల్కులేట్ చేస్తారు అనేది నేను మీకు తెలియజేశాను. అవసరమైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత fixed charges, కాంట్రాక్ట్ లోడ్ లో ఉన్నటువంటి కిలోవాట్లకు, అంటే డొమెస్టిక్ కేటగిరీ వన్లో ఉన్నటువంటి కిలోవాట్లకు ఒక కిలోవాట్కి పది రూపాయల చొప్పున వేస్తారు. తర్వాత customer charges. Customer charges అనేవి మనం వాడుకున్న బిల్డ్ యూనిట్స్ని బట్టి మారిపోతూ ఉంటుంది. అది ఇరవై ఐదు రూపాయల నుండి యాభై ఐదు రూపాయల వరకు ఉంటుంది. అది మీకు పక్కన టేబుల్లో తెలియజేశాను, జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఈడీ. ఈడీ అంటే ఎలక్ట్రిసిటీ డ్యూటీ. ఈ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అనేది మనం వాడుకున్న బిల్డ్ యూనిట్స్ కి ఆరు పైసలు చొప్పున వేస్తారు. తర్వాత సర్చార్జెస్. ఈ సర్చార్జెస్ అనేవి ఇంపార్టెంట్ అయినది. సర్చార్జెస్ గురించి video చివరిలో తెలియజేస్తాను. తర్వాత E D I N T, interest on electricity duty. ఒకవేళ మనం బిల్లు లేట్గా కట్టామనుకోండి, అప్పుడు ఎలక్ట్రిసిటీ డ్యూటీ మీద వచ్చే ఇంట్రెస్ట్ని అక్కడ వేస్తారు. ట్రూ అప్ ఛార్జెస్, గతంలో వినియోగించుకున్న విద్యుత్ పంపిణీకి సంబంధించి వచ్చిన ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండడంతో ఆ లోటును పూడ్చుకోవడానికి విద్యుత్ సంస్థలు వినియోగదారుల నుండి ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఏపీఈఆర్సీ వారి అనుమతితో వసూలు చేస్తాయి. F P P C A, F P P C A two, F P P C A three. F P P C A అంటే fuel and power purchase cost adjustment. F P P C A అనేది ఇంధన వ్యయం మరియు విద్యుత్ కొనుగోలులో హెచ్చుతగ్గులు, అంటే ఇంధనం మరియు విద్యుత్ సేకరణకు అయ్యే వాస్తవ ఖర్చులను ఆధారం చేసుకుని విద్యుత్ సుంకాన్ని సర్దుబాటు చేయడం ద్వారా తిరిగి వినియోగదారులను వసూలు చేస్తారు. ఇది ఒక్కొక్క నెలకి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కసారి కొన్ని నెలలు మాత్రమే ఉంటాయి షార్ట్ ఫాల్. ఒకవేళ మన ఇంటికి ఉన్న మీటరు ఆగిపోయినట్లయితే అప్పుడు మీటరు మనం వాడుకునే యూనిట్లను రికార్డ్ చేయదు. అప్పుడు విద్యుత్ సంస్థలు మీటర్ ఆగిపోయిన కాలానికి యావరేజ్ యూనిట్తో బిల్లింగ్ చేస్తారు. దీన్ని షార్ట్ ఫాల్ అంటారు. తర్వాత A C D surcharge, surcharge on annual consumption deposit. ఇది జనరల్గా కేటగిరీ వన్ సర్వీసులకు వేయరు. తర్వాత ఫ్యాన్ ఇన్స్టాల్మెంట్. గతంలో కొంతమంది వినియోగదారులు సీలింగ్ ఫ్యాన్లను ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నారు. వారికి మాత్రం ఫ్యాన్ ఇన్స్టాల్మెంట్ పడుతుంది, వాళ్ళు చెల్లించవలసిన అవసరం ఉంది. A D J amount. Meter reader current bill తీయడానికి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ యొక్క మీటరు ఇంటి లోపల ఉండిపోవడం వల్ల, కరెంట్ మీటర్ రీడింగ్ తీయలేకపోవడం వల్ల బిల్లును డోర్లాక్ స్టేటస్ లో ప్రజెంట్ రీడింగ్, ప్రీవియస్ రీడింగ్ ఒకే విధంగా ఇచ్చి యావరేజ్ యూనిట్లకు బిల్ ఇస్తారు. తర్వాత నెలలో మొత్తం యూనిట్లకు బిల్ చేసి ఆల్రెడీ గతంలో ఇచ్చినటువంటి డోర్ లాక్ బిల్ యూనిట్లను అడ్జస్ట్ చేసి ఎక్కువ తక్కువ వచ్చిన అమౌంట్లను అడ్జస్ట్ చేసి అడ్జస్ట్మెంట్ అమౌంట్ గా చూపిస్తారు. వినియోగదారులు నష్టపోకుండా ఉండడానికే ఈ విధమైన అడ్జస్ట్మెంట్స్ చేస్తారు. లాస్ are gain. ఇప్పటి వరకు క్యాలిక్యులేట్ చేసిన బిల్ అమౌంట్ చివరిలో పైసలు వస్తే గనక ఆ వచ్చిన పైసలు యాభై పైసలు లోపు ఉంటే గనక మైనస్ చేసి బిల్ ఇస్తారు. యాభై పైసల కంటే ఎక్కువ వస్తే నెక్స్ట్ రూపాయికి ప్లస్ చేసి బిల్లును ఇస్తారు. బిల్ అమౌంట్ ఇప్పటి వరకు వచ్చినటువంటి బిల్ అమౌంట్ ఇది. తర్వాత గవర్నమెంట్ సబ్సిడీ, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సబ్సిడీ అమౌంట్ ను ఇక్కడ చూపిస్తారు. జనరల్ గా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ విద్యుత్ వినియోగదారులు కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ అమౌంట్ కానీ ఇక్కడ చూపిస్తారు. బిల్ ఆఫ్టర్ సబ్సిడీ, సబ్సిడీని మైనస్ చేసిన తర్వాత వచ్చిన బిల్ అమౌంట్ని ఇక్కడ వేస్తారు. తర్వాత ఐఎస్డి టీడీఎస్, మీరు కొత్తగా సర్వీస్ తీసుకున్నప్పుడు సెక్యూరిటీ డిపాజిట్కి కొంత అమౌంట్ కట్టి ఉంటారు. దానిపైన ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి సంవత్సరానికి ఒకసారి అంటే జనరల్గా మే నెలలో మీకు బిల్లులో మైనస్ చేసి తగ్గించిస్తారు. ఏరియర్స్ బిఫోర్ ఆఫ్టర్, గతంలో మీకు ఇచ్చినటువంటి బిల్లును చెల్లించలేదనుకోండి, ప్రజెంట్ మంత్ బిల్లులో ఆ అమౌంట్ను చూపించి బిల్ ఇస్తారు. ఒక్కోసారి అదే రోజు కానీ ముందు రోజు కానీ బిల్లు చెల్లించారనుకోండి, అది అప్డేట్ అవ్వడానికి టైం పడుతున్నప్పుడు అది కూడా ఏరియర్స్ అమౌంట్ గా మీకు బిల్లులో ప్రింట్ చేసి ఇవ్వబడుతుంది. కొంతమంది ఆ అమౌంట్ చూసి కంగారు పడతారు. అలా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ చెల్లించిన అమౌంట్ ఏదైతే ఉందో అది దాన్ని తగ్గించి మిగతా బిల్లును చెల్లించవచ్చు. తర్వాత నెట్ బిల్లు, పెద్ద పెద్ద అక్షరాలతో బిల్ అమౌంట్ ను చూపిస్తారు. ఇదే అసలైన bill. Due date, due date అనేది బిల్లు జారీ చేసిన తర్వాత పద్నాలుగు రోజుల తర్వాత ఉంటుంది. ఇదే బిల్లు చెల్లించవలసిన చివరి తేదీ. ఈ తేదీలోగా బిల్లు చెల్లించాలి. ఒకవేళ ఈ తేదీ తర్వాత చెల్లించినచో నెక్స్ట్ మంత్ వచ్చే బిల్లులో సర్చార్జ్ అమౌంట్ ఇరవై ఐదు రూపాయలుగా వస్తుంది. మీకు ఇంతకుముందు సర్చార్జ్ గురించి తర్వాత చెప్తున్నాను కదా, అది ఇక్కడ వర్తిస్తుంది అన్నమాట. బిల్లు డ్యూ డేట్లోగా కంపల్సరీగా చెల్లించవలను. చెల్లించకపోతే ఇరవై ఐదు రూపాయల సర్చార్జ్ నెక్స్ట్ మంత్ వచ్చే బిల్లు వేసి మీకు ఇవ్వబడుతుంది. తర్వాత డిస్కనెక్షన్ డేట్. డిస్కనెక్షన్ డేట్ అనేది జనరల్గా బిల్లు జారీ చేసిన ముప్పై రోజుల తర్వాత ఉంటుంది. ఈ డిస్కనెక్షన్ డేట్ దాటిన వెంటనే మీ యొక్క సర్వీస్ను డిస్కనెక్ట్ చేస్తారు. రీకనెక్షన్ ఛార్జీలు, ఇతర పెనాల్టీ అమౌంట్ను మీరు చెల్లించవలసి ఉంటుంది. అందుకే బిల్లు ఏ నెలలో జారీ చేస్తే ఆ నెలలోనే చెల్లించేలాగా ఏర్పాటు చేసుకోండి. తర్వాత E and O E for A A O E R O అని ఉంది కదా, ఇక్కడ నుంచి మీకు సంబంధించినటువంటి డిపాజిట్లు, ట్రాన్స్ఫార్మర్ వివరాలు ఎన్ని ఉంటాయి ఒకసారి జాగ్రత్తగా చెప్తాను వినండి. ఎస్డి అవైలబుల్ అంటే మీరు కరెంట్ సర్వీస్ తీసుకున్నప్పుడు చెల్లించిన సెక్యూరిటీ Deposit అమౌంట్ అన్నమాట. టీసీ సీల్ నెంబర్ అంటే టెర్మినల్ సీల్ నెంబర్, మీ ఇంటికి ఉన్నటువంటి మీటర్కి ఉన్నటువంటి టెర్మినల్ సీల్ నెంబర్ అన్నమాట. మిగతా ఏమీ అవసరం లేదు. వచ్చే కిందకు వచ్చేటప్పటికి డిటిఆర్ కోడ్ అని ఉంది కదా, డిటిఆర్ కోడ్ అంటే మీ యొక్క సర్వీస్ ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ యొక్క కోడ్ నెంబరు. దాని తర్వాత ఎఫ్డిఆర్ కోడ్ అని ఉంది. ఎఫ్డిఆర్ కోడ్ అంటే ఫీడర్ కోడ్, మీ సర్వీస్ కి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ ఏ ఫీడర్ పై ఉన్నదో తెలియజేసేది అది. తర్వాత ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబరు బిల్లులో ఉన్న ఫోన్ నెంబరు మీ నెంబరు ఒకటేనా కాదనేది చెక్ చేసుకోండి. మీ యొక్క ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలంటే మీ సేవా కేంద్రంలో కానీ సచివాలయంలో కానీ లేదా వన్ నైన్ వన్ టూ విద్యుత్ శాఖ వారి టోల్ ఫ్రీ నెంబర్కి కానీ ఫోన్ చేసి అప్డేట్ చేయించుకోవచ్చు. చివరిలో క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని మీ మొబైల్ ద్వారా స్కాన్ చేసి కరెంటు బిల్లును వెంటనే చెల్లించవచ్చు. ఈ రోజు ఏపీపీడీసీఎల్ సంబంధించినటువంటి కరెంటు బిల్ వివరాలను తెలియజేస్తాను. ఇదే విధంగా ఏపీసీపీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్ కరెంటు బిల్లు కూడా ఉంటాయి. ప్రింటింగ్ స్ట్రక్చర్ మారుతూ ఉంటుంది. ఆ వీడియోలు కూడా కావాలంటే కామెంట్లో తెలియజేయండి, video చేయడానికి ట్రై చేస్తాను. మీకు video మొదట్లో చెప్పినట్లుగా మీరు బిల్లు అందుకున్న వెంటనే ఖచ్చితంగా గమనించవలసిన విషయాలు ఏంటి అనేది తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా రీడింగ్ మోడ్. రీడింగ్ మోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఐఆర్, నాన్ ఐఆర్ అని రైట్ సైడ్ లో ప్రింట్ చేయబడి ఉంటుంది. ఐఆర్ అంటే ఇన్ఫ్రారెడ్, అంటే మీ యొక్క కరెంట్ మీటరు స్కానర్ తో బిల్ చేసినట్టు లెక్క. నాన్ ఐఆర్ అని ఉంటే మీటర్ ని స్కానింగ్ చేయకుండా మాన్యువల్ గా బిల్ ఇచ్చినట్టు భావించాలి. మీ ఒకవేళ మీ ఇంటికి పాత మీటర్లు అంటే ఐరన్ మీటర్లు, ప్లాస్టిక్ మీటర్లు అలాంటివి ఉండి ఉన్నట్లయితే దాన్ని మాన్యువల్ గా బిల్లింగ్ చేస్తారు, అప్పుడు పర్వాలేదు. అదే మీ ఇంటికి ఉన్న మీటరు ఎలక్ట్రానిక్ మీటర్ అయ్యి ఉన్నట్లయితే కంపల్సరీగా స్కానింగ్ చేసి బిల్ ఇవ్వాలి, అంటే ఐఆర్ తో బిల్ ఇవ్వాలి. ఒకవేళ నాన్ ఐఆర్ తో కనుక బిల్ ఇచ్చినట్లయితే మీరు అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. వెంటనే మీరు రీడింగ్ ని, మీటర్ ని చెక్ చేసుకోండి. ఖచ్చితంగా గమనించవలసిన విషయాలు మీకు పక్కన డిస్ప్లే చేశాను, వాటి గురించి ఒక్కొక్కటి చెప్తాను. ఇవి చూస్తే చాలు, బిల్లు కరెక్ట్ గా ఉందో లేదో మీకే తెలిసిపోతుంది. రీడింగ్ మోడ్ ఐఆర్ తో ఉండాలి. సిక్స్టీన్ డిజిట్ సర్వీస్ నెంబర్ ఏదైతే ఉందో అది కరెక్ట్ గా ఉండాలి. మీటర్లో ఉన్న రీడింగు, బిల్లో ఉన్న రీడింగు ఒకే విధంగా ఉందో లేదో చెక్ చేసుకోండి. ప్రీవియస్ రీడింగ్, క్రితం నెలలో ఇచ్చినటువంటి ఫైనల్ రీడింగ్ ఇప్పుడు ప్రీవియస్ రీడింగ్ గా ఉందా లేదో చెక్ చేసుకోండి. బిల్లిడ్ యూనిట్స్, ప్రెజెంట్ రీడింగ్ లోంచి ప్రీవియస్ రీడింగ్ తీగా వచ్చినటువంటి యూనిట్లు బిల్లిడ్ యూనిట్లుగా ఉందా లేదో చెక్ చేసుకోండి. rmd అనేది కాంట్రాక్ట్ లోడ్ కంటే తక్కువ ఉందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత సర్చార్జెస్, ఒకవేళ మీరు గత నెలలో ఇచ్చినటువంటి బిల్లు డ్యూ డేట్ లోగా కట్టి ఉండి సర్చార్జ్ అమౌంట్ చూపించినట్లయితే మీరు అలర్ట్ అయిపోయి కంప్లైంట్ ని రైజ్ చేయొచ్చు. షార్ట్ ఫాల్ అమౌంట్ ఎప్పుడు జీరో ఉండాలి. అక్కడ అమౌంట్ ఏమైనా పడిందేమో అనేది మీరు గమనించండి. Next arrear amount, arrear amount దగ్గర ఎప్పుడు జీరో ఉండాలి. అమౌంట్ కనుక వచ్చినట్లయితే వెంటనే మీరు అలర్ట్ అయ్యి వెంటనే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత డ్యూ డేట్, మీకు బిల్లు జారీ చేసిన తర్వాత పద్నాలుగు రోజులకు డ్యూ డేట్ ఉందో లేదో అనేది చెక్ చేసుకోండి. తర్వాత ఫోన్ నెంబర్, మీ యొక్క ఫోన్ నెంబరు బిల్లులో ఇచ్చిన ఫోన్ నెంబర్ రెండు ఒకే విధంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇవి మాత్రం చెక్ చేసుకుంటే మీరు అందుకున్న బిల్లు కరెక్ట్గా ఉందో లేదో మీకే తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో నేను తెలియజేసిన కంటెంట్ మీకు ఉపయోగకరంగా ఉన్నట్లు అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఖచ్చితంగా మంచి సజెషన్స్తో రిప్లై ఇస్తాను. Thank you for watching. జై హింద్.